అమ్మే Sharmila, నాది కూడా కడప జిల్లా కానీ నా వయసు అరవై రెండేళ్ళమ్మే. నీ అంత నిలువెల్లా విషం ఉన్న సర్పాన్ని ఆడా చూడలేదమ్మే, నువ్వేనమ్మే. ఎన్ని రంగులు మారుస్తాండవమ్మే, ఊసరవల్లి కంటే ఎక్కువమ్మే నువ్వు.
నాది ఆంధ్ర అయితే మరి సోనియా గాంధీ గారిది ఏది? ఇటలీ కదా. ఏమన్నాడు రేవంత్ రెడ్డి గారు? నాకు చీర సారా పెడతాడట. మరి ఆ లెక్కన రేవంత్ రెడ్డి గారు సోనియా గాంధీ గారికి కూడా చీర సారా పెడుతున్నాము, మీరు ఇక్కడ రాజకీయాలు చేయకండి అని చెప్పే దమ్ముండాలి కదా.
అమ్మే ఇంకా చెప్పింది చాలులే కానీ సోనియా గురించి మళ్ళీ చెప్తూ గానీ ఆడ అనిల్ గాని చూసుకుని ఎగిరి ఎగిరి పడతాండవమ్మే. వాడు ఏందో బైబిల్ పట్టుకుని చెప్పేస్తాడని వాడిని చూసి ఐస్ అయిపోయి ఇయ్యేనమ్మే నీకు బైబిల్ నేర్పించిన పాఠాలు? సిగ్గు లజ్జ ఉండాలమ్మే ప్రవర్తించనాకి. మీ అమ్మ నాయన్ని మీ అన్నని మర్చిపోయి ప్రవర్తిస్తాండవమ్మే నువ్వు. అన్నం తింటాండవు, అశుద్ధం తింటాండారమ్మే మీరు.
జగన్ రెడ్డి గారు నైస్.
ఏం డౌట్ లేదమ్మే, నువ్వు మాత్రం అశుద్ధమే తింటానవమ్మే. ఏందమ్మే ఆ మాటలు?
రాజశేఖర రెడ్డి బిడ్డ తెలంగాణ రాష్ట్రంలో ఒక నియంతను గద్దె దింపింది రాజశేఖర రెడ్డి బిడ్డ.
మాటకు ముందు రాజశేఖర్ రెడ్డి బిడ్డ, రాజశేఖర్ రెడ్డి బిడ్డ, సిగ్గుండాలమ్మే చెప్పుకోనీకి, బుద్ధి లేదానా.
ఈరోజు రాజశేఖర రెడ్డి బిడ్డ తెలంగాణలో పాదయాత్ర చేసింది కాబట్టి, ప్రతి నియోజకవర్గంలో తిరిగింది కాబట్టి, ప్రతి
ఓమ్మే ఓసారి నీ ముఖం అద్దంలో చూసుకోమ్మే. నువ్వు తెలంగాణలో నీకు ఒక్క ఓటు పడదమ్మే, పోటీ చేసే కదమ్మే నీ ముఖము. ఏడ నీ ముఖం చూసి ఎవడమ్మే ఓటేసేది? బుద్ధి లేని మొ
Congress Party ఇది చేసింది అంటే ఇది వెన్నుపోటు కాదా? వాళ్ళ పేరు నిలబెట్టాలని రాజశేఖర రెడ్డి గారు ఎంత ప్రయత్నించారు. అలాంటి రాజశేఖర రెడ్డి గారి పేరును Congress Party ఏం చేసింది? దోషిలా చేర్చింది కదా.
ఇడిసింది ఈడికి పెద్దని నువ్వు విడిచిపెట్టేసినావు, సిగ్గు లజ్జ విడిచిపెట్టినావు కాబట్టి కాంగ్రెస్ లో దూరినావమ్మే. ఏం నోరా లేకుంటే అది కక్కసు దొడ్డామే నీది.
అదే పిసిసి పదవిని, అంతటి బాధ్యతని రాజశేఖర రెడ్డి బిడ్డను నమ్మి
ఏంటమ్మే నీకు పదవచ్చా అని బాగా నమ్మకం కుదిరిపోయింది అదే కాంగ్రెస్ మీద. అయితే నువ్వు బాగా బొల్లిగాడి ట్రైనింగ్ లో వెన్నుపోటు పడచడం గ్యారంటీ అమ్మే సోనియా గాంధీకి. అన్ని ఇచ్చిపెట్టేసినావులేమ్మే నిన్ను, అన్ని లాభం లేదులేమే పో.
మరి కాంగ్రెస్ పార్టీకి ఎవరైనా ఎందుకు నమ్మకంగా ఉండాలి? రాజశేఖర రెడ్డి గారికి అంత ద్రోహం చేసింది కాబట్టే కదా ఈ శాపం వెంటాడుతున్నది కాంగ్రెస్ పార్టీకి. ఆ రోజు నుంచే కదా Congress Party పతనం మొదలైంది.
ఓమే Congress Party పత్రమేమో కానీ నీ పత్రం అయితే ప్రారంభమైందమ్మే. నువ్వు గొయ్యి మాత్రం నువ్వే తవ్వేసుకున్నావు. ఆ గోతులో నిన్ను బొల్లిగాడు మాత్రం గ్యారంటీ దూసేసినాడమ్మే, నీ పని అయిపోయిందమ్మే.
వైఎస్ Sharmila కు Congress Party సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు, ఖర్గే గారు, Congress Party పెద్దలందరూ నన్ను నమ్మి ఈ బాధ్యతనివ్వడం రాజశేఖర రెడ్డి బిడ్డకు గర్వకారణం.
ఈ చిత్రవద నేను భరించలేను, నేను భరించలేను.
మరొక్కసారి చేతులు జోడించి ఇంత బాధ్యతను, ఇంత నమ్మకాన్ని నా మీద ఉంచినందుకు మరొక్కసారి కృతజ్ఞతలు చెప్పుకుంటుంది రాజశేఖర రెడ్డి బిడ్డ.
ధోని బతుకు చెడా.
మీడియాకు తెలియని విషయం కాదు, రాలేదు. ఉత్తరాఖండ్లో స్పెషల్ స్టేటస్ వస్తే రెండు వేల కోట్ల పరిశ్రమల స్థాపన జరిగింది.
ఒమ్మే షర్మిల, ఓ పని చేయి, ఎట్టా తెలంగాణ అయిపోయింది, ఆంధ్ర ఇప్పుడు ఎన్నికలు అయిపోతానే నీ పని అయిపోతుంది. అయిపోతానే నువ్వు వెంటనే తట్టా బుట్టా సర్దుకొని అనిల్ గాడు నువ్వు మొత్తం ఉత్తరాఖండ్ దుబ్బేయమ్మే.
ముఖ్యమంత్రి అయిన తర్వాత స్పెషల్ స్టేటస్ కోసం చంద్రబాబు గారు ఎప్పుడైనా ఒక్కటైనా నిజమైన ఉద్యమం చేశారా అంటే చేయలేదు.
ఎదురైతే దరిద్రం, తగిలితే తద్దినం.
ప్రతిపక్షంలో ఉండంగా జగన్ రెడ్డి గారు చెప్పిన మాట, ఆఖరికి జగన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత
ఇదేంటయ్యా ఇదా? ఓయమ్మా, ఓ నాయనా, ఏంది ఇది?
ఒక్కసారంటే ఒక్కసారైనా, ఒక్కటైనంటే ఒక్కటైనా నిజమైన ఉద్యమం చేశాడా స్పెషల్ స్టేటస్ కోసం?
ఎదవ ఎట్టకారాలు వద్దు.
రాష్ట్ర విభజన మన మన రాష్ట్రం మనది. నేను ఇక్కడ పెళ్లి చేసుకున్నాను, ఇక్కడ బిడ్డలను కన్నాను, నా బతుకు ఇక్కడ, నా భవిష్యత్ ఇక్కడ, నేను సేవ చేయాలనుకుంటున్న రాష్ట్రం ఇది. ఇది ఒక రియాలిటీ.